Hello my dear family members, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా దేవి శరన్నవరాత్ర ఎనిమిదో రోజు శుభాకాంక్షలు. Welcome back to our mom with Yashu cooking world channel. ఈ రోజు అనగా ఇరవై తొమ్మిది సోమవారం, సప్తమి తిథి, మూల నక్షత్రం. అమ్మవారు సరస్వతీ దేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ సరస్వతీ దేవికి ఇష్టమైన నైవేద్యంగా దద్యోజనం, పాయసం, అలానే రవ్వతో చేసిన ప్రసాదాల్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అందుకోసమే నేనైతే దద్యోజనం అలానే రవ్వతో చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తున్నాను. ఇవి ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ వరకు బియ్యం అయితే తీసుకున్నాను. దీంట్లోకి టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూతని క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని అయితే కుక్ చేసుకుని తర్వాత కూల్ అవ్వనివ్వాలి. ఇలా కూల్ అయిన తర్వాత ఓపెన్ చేసుకుని వేరొక బౌల్లోకి అయితే ఈ రైస్ని వేసుకున్నానండి. రైస్ని వేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఈ విధంగా మెదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ వరకు కమ్మని పెరుగునైతే వేసుకుంటున్నాను. దీనికి మెజర్మెంట్ అనేది ఏమీ ఉండదండి. అలానే కాచి చల్లార్చి పెట్టుకున్న హాఫ్ కప్ వరకు పాలను కూడా వేసుకున్నాను. ఇలా పాలను వేసుకోవడం వల్ల దద్యోజనం అనేది గట్టి పడిపోకుండా ఎప్పుడు తిన్నా ఇలా జ్యూసీలానే ఉంటుందండి. సో ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. రైస్కి తగ్గట్టుగా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని తాలింపు కోసం ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. దీంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి అనేది మెల్ట్ అయిన తర్వాత దీంట్లో వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకున్నాను. ఇది ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. వీటికి క్వాంటిటీ అనేది ఏమీ ఉండదు. మనకి పోపులు అనేవి ఇష్టంగా తింటాము అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. అలానే వన్ స్పూన్ వరకు సాయమినపప్పును కూడా వేసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలానే మూడు వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. రెండు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం తరుగును కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్ కదా. దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఈ పోపునంతా ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసుకుని ఒకసారి రైస్ అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ గా జ్యూసీగా ఉండే దద్యోజనం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు అమ్మవారికి అయితే సమర్పించేయచ్చు. అలానే నెక్స్ట్ రవ్వ ప్రసాదం కోసం ముందుగా ఒక కప్పు రవ్వనైతే తీసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా కొబ్బరి తురుమును కూడా వేసుకున్నానండి. అలానే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పాలనైతే వేసుకుని ఈ రవ్వ అంతా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడైతే ఈ రవ్వ కొబ్బరి రెండు ఈ పాలలో నాని టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఇప్పుడు టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి అనేది ఎక్కువగానే పడుతుందండి. సో ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా గుమ్మడికాయ సీడ్స్ అండి, అవే విత్తనాలు అంటారు కదా అవి. అలానే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి కిస్మిస్ని కూడా వేసుకుని ఇవి కూడా వేగేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రవ్వ కొబ్బరి ఏదైతే ఉందో దాని అంతటిని ప్యాన్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం రవ్వని కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి రవ్వ అనేది ఇలా గట్టిగా తయారవుతుంది. దీనిని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకుంటే మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యిని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా అయితే చేసుకున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో టూ త్రీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. షుగర్ని మిక్సీ చేసేటప్పుడే రెండు వరకు యాలకులను కూడా వేసేసి మిక్సీ పట్టుకున్నానండి. ఈ షుగర్ అంతా దీంట్లోకి వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో లడ్డూలు అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న రవ్వ ప్రసాదం లడ్డూలు అయితే కొంచెం జ్యూసీగా ఉంటాయి, టేస్టీ కూడా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో రెండు రకాల ప్రసాదాలు అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. సరస్వతి అంటేనే జ్ఞానం, విద్య, కళలు అలానే వాక్కులకు దేవత. ఈమెను బ్రహ్మదేవుని భార్యగా కొలుస్తూ ఉంటారు. నవరాత్రులలో మూలా నక్షత్రం వచ్చినప్పుడు విద్యార్థులు సరస్వతి కటాక్షం కోసం ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల విద్య, బుద్ధి, వాక్శుద్ధి వస్తుందని నమ్మకం. ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, కామెంట్ చేయండి. Thank you for watching.